రాజు పంపిన ఫైల్ మొత్తం డిలీట్ అయినట్లు శృతి చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. 50 కోట్ల ప్రాజెక్టు విషయంలో ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా అని అందరూ శృతిపై మండిపడతారు. కంపెనీకి 50 కోట్ల నష్టం వచ్చేలా ఉందని వెంటనే రాజ్ కావ్యాలను వచ్చేయమని రుద్రాణి కంగారు పెడుతుంది. దీంతో రాజుకు ఫోన్ చేసిన ప్రకాశం విషయం చెప్పి వెంటనే ఇంటికొచ్చేయమని చెప్తాడు. రాజ్ కావ్య కూడా బయలుదేరబోతూ ఉండగా ఆ ఫైల్ని సేవ్ చేసిన విషయం కళావతికి గుర్తొచ్చి ప్రకాశానికి చెప్తుంది. దాంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. తన ప్లాన్ ఫెయిల్ కావడంతో రుద్రాణి డల్ అవుతుంది. నా ఫ్రెండ్ నన్ను పబ్బుకు రమ్మని పిలిచాడు, అక్కడే నా ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడతాను అని కుయిలికి చెప్తాడు గోల్డ్ బాబు. దాంతో పబ్ సెటప్ అంతా ఇంట్లోనే ఏర్పాటు చేస్తానని చెప్తుంది. ఇప్పటికే అప్పులు ఎక్కువైపోయాయని ఇక తన వల్ల కాదని రంజిత్ అంటాడు. ఈ రాత్రికే ఆ గోల్డ్ బాబు దగ్గరున్న డబ్బు బంగారం లాగేస్తాను అని రంజిత్ని ఒప్పిస్తుంది కుయిలి. పబ్లో ఉండే సదుపాయాలన్నీ ఇంట్లోనే ఉండడంతో రాహుల్ షాక్ అవుతాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక నవంబర్ 6వ తేదీ ఎపిసోడ్ 871లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ఇంట్లో పబ్ సెటప్ అదిరిపోయింది, కానీ నాకు డాన్స్ పార్ట్నర్ లేదు, స్టెప్పులు ఎలా చేయాలి అని అడుగుతాడు గోల్డ్ బాబు. నేనున్నాను కదా అని కుయిలి అనడంతో రాహుల్ షాక్ అవుతాడు. ఇద్దరు కలిసి స్టెప్స్ వేస్తూ ఉండడంతో కుయిలి నీకు గర్ల్ ఫ్రెండా, గోల్డ్ బాబుకి గర్ల్ ఫ్రెండా అని అడుగుతాడు రాజ్. ఎవరు చూసినా వాళ్ళిద్దరినీ లవర్స్ అనే అనుకుంటారు అని అంటుంది కావ్య. దాంతో రగిలిపోయిన రాహుల్ మధ్యలోకి వెళ్లి కుయిలీతో డాన్స్ చేయబోతాడు. నాకిక్కడ ఎంటర్టైన్మెంట్ తగ్గింది, నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతాను అంటాడు గోల్డ్ బాబు. దాంతో షాక్ అయిన కుయిలి కంగారు పడుతుంది. గోల్డ్ బాబుకి మందు పోసి వాడితో డాన్స్ చేస్తుంది. మరి నా సంగతేంటి అని రాహుల్ అడగ్గా, మనం ఎప్పుడైనా డాన్స్ చేయొచ్చు కానీ ఇంటికొచ్చిన మీ అన్నయ్యని డిసప్పాయింట్ చేస్తామా అని రాహుల్ని తోసేస్తుంది. నీ గర్ల్ ఫ్రెండ్కి నీకంటే డబ్బు ముఖ్యం కాబట్టి నిన్ను పక్కన పెట్టి వాడిని ఇంప్రెస్ చేస్తోంది అని రాహుల్తో అంటాడు రాజ్. మా అక్క ఏ రోజైనా ఇలా చేసిందా అని కావ్య నిలదీస్తుంది. నిన్ను ఇంకొకరి ముందు అవమానించిందా, ఎవరో ఏంటో ఇప్పటికైనా తెలుసుకో అంటుంది కావ్య. నిజంగా కుయిలి కోటీశ్వరాలైతే నువ్వుండగా వాడి వెంట ఎందుకు పడుతుంది అని అంటాడు రాజ్. వాడి బిజినెస్ డబ్బు వాళ్ల కంపెనీలో ఇన్వెస్ట్ చేయమని ఎందుకు అడుగుతుంది అని నిలదీస్తాడు రాజ్. దాంతో రాహుల్ ఫుల్లుగా మందు కొట్టేస్తాడు. మందు కలపమని రాహుల్ని గోల్డ్ బాబు అడగ్గా రాహుల్ ఆ పని నేను చెయ్యను అంటాడు. దాంతో కుయిలి సీరియస్ అయి రాహుల్ని మందు కలపమని గట్టిగా చెప్తుంది. ఇప్పటికైనా స్వప్న దగ్గరకు వచ్చేయ్, లేకపోతే నీ బతుకు మందు కలపడంతోనే సరిపోతుంది అని అంటాడు రాజ్. పార్టీ మధ్యలో కావ్య రాజులు డాన్స్ ఇరగదీస్తూ ఉండడంతో మీరు నిజంగా ముసలాళ్లేనా అని కుయిలికి అనుమానం వస్తుంది. దాంతో ఇద్దరూ కవర్ చేసుకుంటారు. పార్టీ అయిపోగానే గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతుంది కుయిలి. గోల్డ్ బాబు పీకల దాకా తాగడంతో రాజ్ మండిపడతాడు. ఉదయాన్నే నన్ను నిద్రలేపితే అసలు నాటకం మొదలు పెడతాను అని అంటాడు గోల్డ్ బాబు. జరిగిందంతా తలుచుకుని రాజ్ కావ్య నవ్వుకుంటూ ఉంటారు. కావ్య నవ్వుకుంటూ ఉండడంతో రాజ్ ఎంతో సంతోషిస్తాడు. నిన్నిలా నవ్వించినందుకు ఆ గోల్డ్ బాబుకి thanks చెప్పాలి అని అంటాడు రాజ్. ముందు thanks చెప్పాల్సింది మీకు. మా అక్క జీవితం ప్రాబ్లంలో ఉంది అనగానే నాతో కలిసి నాటకం వేయడానికి వచ్చారు అని అంటుంది కావ్య. స్వప్న నీకు అక్క మాత్రమే కాదు, మా ఇంటి కోడలు.
ఆ ఇంటి మనిషికి సమస్య వస్తే అది నా సమస్యే అని అంటాడు రాజ్. మీ ఇంటి పరువు పోకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చారా అని కావ్య నిలదీస్తుంది. నువ్వు చెబితేనే కదా వచ్చింది అని రాజ్ అలుగుతాడు. నేనంటే మీకు ముందు నుంచి లోకువే, నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి మీరు చేస్తున్నది అదే కదా అంటుంది కావ్య. నువ్వేంటో తెలీదు కాబట్టి అలా చేశాను, ఇప్పుడు నేను ఎలా చూసుకుంటున్నానో నీకు తెలియడం లేదా అని అడుగుతాడు రాజ్. మీ మగాళ్ళకి ఆడాళ్ళ గొప్పతనం ఎప్పటికీ తెలీదు, మేమంటే మీకు చిన్నచూపు అని మండిపడుతుంది కావ్య. మీకోసం మీ కుటుంబం కోసం నేను కష్టపడి ఎగ్జిట్ ప్లాన్ చేసుకున్నాను అని అంటుంది. ఉదయాన్నే గోల్డ్ బాబుని నిద్రలేపి ప్లాన్ సంగతి గుర్తు చేస్తాడు రాజ్. రాహుల్ గాడు నిద్ర లేచేసరికి నువ్వు కుయిలి గదిలో ఉండాలి అని అంటాడు. మీరేం టెన్షన్ పడద్దు, నా నాటకం ఇప్పుడు చూస్తారు కదా అని అంటాడు గోల్డ్ బాబు. షర్ట్ నిండా లిప్స్టిక్ మార్కులు చేసుకుని కుయిలి గదిలోకి వెళ్లి పడుకుంటాడు. ఆ వెంటనే రాహుల్ ని నిద్ర లేపుతారు రాజ్, కావ్య. మీరు వచ్చినప్పటి నుంచి నాకు నిద్ర లేదు, ప్రశాంతత లేదు అంటాడు రాహుల్. ఎక్కడ పడుకోవాలో కూడా తెలియడం లేదు అని అంటాడు. ఇంతకీ ఆ గోల్డ్ బాబు ఎక్కడా అని రాజ్ అడుగుతాడు. నువ్విక్కడ టిఫిన్ తినక వాడు లోపల టిఫిన్ తినేస్తున్నాడు అని అంటాడు. ఇందాక కుయిలి గదిలో ఆ గోల్డ్ బాబుని చూశాను అని రాజ్ చెప్పడంతో రాహుల్ షాక్ అవుతాడు. వెంటనే గదిలోకి వెళ్లి చూడగా బెడ్ పై కుయిలి గోల్డ్ బాబు వాటేసుకుని కనిపిస్తారు. దాంతో రాహుల్, కుయిలి షాక్ అవుతారు. ఏదో తాగిన మత్తులో రాత్రలా జరిగిపోయింది అని అంటాడు గోల్డ్ బాబు. ఆ మాటలతో కుయిలి షాక్ అయి నిజంగా నాకేం తెలీదు అని అంటుంది. ఏం తెలియకుండానే ఇద్దరు ఒకటే మంచంపై ఉన్నారా అని మండిపడతాడు రాహుల్. రాత్రంతా నీకు కాబోయే పెళ్ళాం గోల్డ్ బాబుతో ఉందా అని అంటాడు రాజ్. ఇలాంటి దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా? ఇలాంటి దానికోసం స్వప్నని వదిలేస్తానని అన్నావు అని మండిపడతాడు. ఇలా రంగులు మార్చేదాన్ని నా ఇంటి కోడలిగా తీసుకొస్తావా అని కావ్య ఫైర్ అవుతుంది. ఇది నిజంగా నిన్ను ప్రేమించిందా? నిజంగా నువ్వంటే ఇష్టం ఉందా? దీనికన్నా స్వప్న ఎంతో గొప్పది అని అంటారు రాజ్, కావ్య. దీని దగ్గర చిల్లిగవ్వలేదు, కేవలం నిన్ను డబ్బు కోసమే ట్రాప్ చేసింది అని అంటారు. వాళ్ళ మాటలు నమ్మొద్దు, నేను అనలేదు అని అంటుంది కుయిలి. గోల్డ్ బాబు బిస్కెట్ల కోసం వాడితో రూమ్ లో చండాలంగా అని కావ్య అంటుంది. ఇది దీని మామయ్య కోటేశ్వర్లు కాదు, కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అంటాడు రాజ్. ఇది వద్దు, దీని సాహసం కూడా వద్దు, దీనికి మన ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వద్దు అని అంటుంది కావ్య. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.